డయాబెటిక్ పేషెంట్స్లో తరచూ చూసే సమస్యల్లో కడుపు ఉబ్బరం, మలబద్ధకం, విరోచనాలు ఈ మూడు చాలా కామన్ గా చూస్తూ ఉంటాం. అయితే వీటి కారణాలు ఏంటి అంటే ఆటోనోమిక్ న్యూరోపతి అంటాం. అంటే డయాబెటిక్ పేషెంట్ చాలా కాలం అన్కంట్రోల్డ్ షుగర్స్ ఉండటం వల్ల, నరాల బలహీనత రావటం వల్ల స్టొమక్ ఎంప్టీయింగ్ లో కానీ డైజెషన్ లో కానీ ఈ పేగు కదలికల్లో కానీ చాలా తేడాలు వస్తాయి. అందువల్ల వీళ్ళకి కడుపు ఉబ్బరంగా ఉండటం, స్టొమక్ ఎంప్టీ కాకపోవటం వల్ల ఇండైజెషన్ ఫీలింగ్ లాగా ఉండటం అన్నది జరుగుతుంటుంది. అయితే వీళ్ళకి తరచూ విరోచనాలు అవటానికి రీజన్ ఏంటంటే ఎప్పుడైతే షుగర్స్ కంట్రోల్ ఉండవో వీళ్ళకి ఈ పేగుల కదలికలో వస్తున్న అబ్నార్మాలిటీస్ తో పాటు పేగులో ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తుంటాయి. ఇంకొకటి small intestinal bacterial over growth అంటాం. ఈ స్మాల్ ఇంటెస్టైన్ లో అంటే చిన్న పేగులో చెడు బ్యాక్టీరియా అత్యధికంగా పెరిగిపోవటం వల్ల వీళ్ళకి తరచూ విరోచనాలు అవుతుంటాయి. అంతేకాకుండా లాంగ్ స్టాండింగ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో ఈ ప్యాంక్రియాస్ ఇన్సఫిషియన్సీ అంటాం. ప్యాంక్రియాటిక్ ఇన్సఫిషియన్సీ అంటే ఎంజైమ్స్ అన్నది సరిపడా సెక్రీట్ కాకపోవటం వల్ల ఆహారం అన్నది జీర్ణం కాక ఫ్యాట్ తో కూడుకున్న విరోచనాలు అవుతూ ఉంటాయి. ఇది కూడా ఒక కారణం అవ్వచ్చు. ఇంకొకటి వాళ్ళు వాడుతున్న మెడికేషన్స్ కూడా ఒక రకమైన కారణం కావచ్చు. ఇందులో ముఖ్యమైనది మెట్ఫార్మిన్ కానీ, రీసెంట్ గా వాడుతున్న GLP-1 అగోనిస్టుల వల్ల కానీ ఈ విరోచనాలు అవ్వటానికి లేదా కడుపుబ్బరం రావటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కారణాన్ని బట్టి వైద్యం చేసుకుంటే వీటిని సులువుగా కంట్రోల్ చేసుకోవచ్చు.